ఒరే తేజ, మన ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ లిస్ట్ రాసి చీట్లో పెట్టాను, గమ్మున వెళ్ళి తీసుకురా.
ఆంటీ గారు 1 కేజీ టమాటాలు, కొత్తిమీర పుదీనా కలిపి ఒక 5 రూపాయలు కట్టండి. 2 కేజీలు ఉల్లిపాయలు, అర కేజీ పచ్చిమిరపకాయలు, ఓ 4 క్యారెట్లు వేసేయండి. సరే ఇంటికి వెళ్దాం. ఏంటి ఈ వీధి ఎలా ఉంది? 5 రూపాయలు మిగిలిన చాక్లెట్లు కొనుక్కుందాం. ఏంటో సౌండ్? అయిపోయి నిమ్మకాయని తొక్కేసానా? అమ్మా గమ్మున ఇంటికి వెళ్ళాలి రోయ్. అమ్మా వచ్చేదారిలో ఆ నల్ల వీధిలో దిష్టి నిమ్మకాయని తొక్కేసాను, ఏదో ఒకటి చేయవే.
ఒరే నేను ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తున్నారు రా, ఎందుకు అలా ఆడుతూ? డిష్ నిమ్మకాయ కదా తొక్కో, ఏమైందల్లో? చిన్న డిష్ నిమ్మకాయ కదా తొక్కింది నువ్వు, దానికి ఎంత దెయ్యం పట్టినట్టు అడుగుతో. ఏంటి డిష్ నిమ్మకాయ తొక్కేసి ఇంటికి వచ్చావా? అర్జెంట్గా మా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలి. ఎవరైనా డిష్ నిమ్మకాయ తొక్కేసి ఇంటికి వస్తారా? ఏం పనులు రా ఇవన్నీ?
తొక్కేసి నిమ్మకాయని కూడా తీసుకురమ్మంటావా ఏంటి?
అసలు ఆ వీధి నుంచి ఎందుకు వచ్చావురా? చాలా డేంజరస్ వీధి.
అంజలి నాకు కళ్ళు తిరుగుతున్నాయి కానీ కొన్ని మంచినీళ్ళు ఇవ్వే. మంచినీళ్ళు కాదు కానీ మజ్జిగైతే వెళ్ళి తాగేసి పడుకుంటాను. అమ్మా కళ్ళు తిరుగుతున్నాయేంటి? వెళ్ళి పడుకుంటే సెట్ అవుద్దిలే. మిట్ట మధ్యాహ్నం ఈ టైంలో ఎవడు ఫోన్ చేస్తున్నాడు రా? పైగా వీడియో కాలా? ఎవడరా అది? అయ్య బాబు నా వెనకాల దెయ్యం ఉందేంటి? ఇదంతా కళ. అయ్య బాబోయ్,
ఒరే ఎందుకురా అలా అవుతున్నా?
ఇందుకే అంత కట్టకు కొట్టు, నీకేమైనా పిచ్చా? మజ్జిగ ఇందాకడే కదా ఇచ్చో.
మజ్జిగ ఇవ్వను, ఇచ్చేటప్పుడు వెళ్ళి పడుకోబోయావు. ఇదిగో మజ్జిగ తీసుకో.
ఇది కాదే, ఇప్పుడే నాకు కల వచ్చింది. నాకులాగే ఏదో దెయ్యం నా వెనకాల ఉండి నేను చేసినట్లే అన్నీ చేస్తుంది. నేను మజ్జిగ తాగి పడుకుంటే వీడియో కాల్ చేసినట్టు కల వచ్చింది.
ఒరే నిజంగానే నీ వెనకాల దెయ్యం ఉందిరా, నేను చెక్కేస్తాను. అమ్మా అమ్మ ఈ వెనకాల నిజంగా దెయ్యం ఉంది, నా అర్జెంట్గా దెయ్యం. అమ్మ ఈ వెనకాల నిజంగానే దెయ్యం ఉంది, అర్జెంట్గా దెయ్యాలు పట్టుకునే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి. అయ్య బాబా అమ్మ ఇంట్లో లేదు, ఇవి చేత్తో నాకు చావే. అయ్య బాబా అమ్మ ఇంట్లో లేదు.
బయటికి వెళ్తావా?
అదేంటి డోర్ క్లోజ్ అయిపోయింది? సర్లే ఇంకో డోర్ నుంచి బయటికి వెళ్దాం.
అటు నుంచి వెళ్తావా? ఇప్పుడు చూడు.
ఇది కూడా క్లోజ్ అయిపోయింది.
ఇంకొక్కసారి బయటికి వెళ్ళాలనుకుంటే చంపేస్తా. ఇక మీ అన్నయ్య లేడు, మీరందరూ నా చేతుల్లో చేస్తారు.
ఒరే కాదా, ఎందుకు యాక్ట్ చేస్తున్నావు? ఒరే చింటూ, వాడికి నిజంగానే దెయ్యం పట్టింది, వెనక్కొచ్చే అని కెరుక్కోకుండా వెనక్కొచ్చేరా.
చేయకు.
ఏంటి వాడు నీ దగ్గరికి రావాలా? అయితే తీసుకోవాడిని.
ఏ చింటూ ఆడతాడు ఎందుకు వెళ్ళావురా? చాలా బరువు ఉన్నావు, దిగు దిగు.
క్యాచ్లు బాగానే పడుతున్నావు, ఇప్పుడు చూడు నిన్నెవరు పట్టుకుంటారే.
ఒరే తేజ, నన్ను వదిలే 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 నన్ను వదిలే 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 అయ్యో, వదులు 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 వదులు.
అరే తేజ, అరే తేజ, ఇంట్లో హైడ్ అండ్ సిక్ ఆడుతున్నారేంటి? నీకోసం రాకేష్ వచ్చాడు. ఇన్ని రోజుల తర్వాత వస్తే ఇంటి లోపలికి వెళ్ళి హైడ్ అండ్ సిక్ ఆడుకుంటున్నావు, బయటికి రారా రే.
తేజ లోపల ఎంతసేపు ఉంటావురా, బయటికి రారా, బయటికి వెళ్దాం. నీ కోసం అంత దూరం నుంచి వస్తే నువ్వేంట్రా లోపల కూర్చుని ఈ విధంగా ఆడుకుంటున్నావు? ఏంట్రా బాబు ఇంకా బయటికి కూడా రావట్లేదు.
అరే తేజ, ఏంటి అలా నుంచున్నావు? ఇప్పుడు వస్తావా లేకపోతే మమ్మల్ని వచ్చి లాక్కుని వెళ్ళిపోమంటావా? ఏదో దయ్యం పట్టిన వాళ్ళ అలా గుర్రమని చూస్తావేంటి? ఇప్పుడు నువ్వు అలా భయంకరంగా చూస్తావు, ఇప్పుడు మేము ఫ్యాన్ తడిపించుకోలే ఏంటి? మర్యాద బయటకు వస్తావా నాలుగు తగిలించాలా? అంజలి, అంజలి, ఇడికి ఏమైంది? గంట సేపటి నుంచి చూస్తున్నాను, దెయ్యం పట్టిన వాళ్ళు అరుతున్నాడు.
అన్నయ్య, ఆడికి నిజంగానే దెయ్యం పడిసింది అన్నయ్య.
అయితే నాకు తెలిసిన స్వామీజీ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం పదండి.
రండి, మీకోసం ఎదురు చూస్తున్నా. మీరు వస్తారని నాకు తెలుసు. మీ సమస్య కూడా నాకు తెలుసు. వాడిని తీసుకొని నేను మీకు లొకేషన్ పంపిస్తా, అక్కడికి వచ్చేయండి. ఈవేళ సాయంత్రం లోపల మీరు అక్కడికి వచ్చి ఎదురు చూడండి.
ఏంట్రా లొకేషన్ పంపిస్తానని చెప్పి అయితే శ్మశానం దగ్గర లొకేషన్ పంపాడు. అంతా చూస్తే చాలా భయం వేస్తుంది. ఇది ఏంటో చేతబడి చేసే బుడు ఏంటి? నాకు ఇక్కడ ఉన్న అసలు మంచిది కాదనిపిస్తుంది. అర్జెంట్ ఇక్కడ నుంచి ఫాస్ట్ గా చిక్కేద్దాం పదండి. ఒరే స్వామీజీ ఏంట్రా ఇంకా రావట్లేదు? అక్కడ ఎవరో వస్తున్నారా స్వామీజీ అంటావా?
మీరు వచ్చేసారా? వాడిని ఇక్కడ కూర్చోబెట్టండి.
గురించి వీళ్ళకి చెప్పు. నేను వీడిని చంపకంటే అస్సలు వదలను. వీడిని చంపేకనే ఇక్కడి నుంచి వెళ్తా. అర్థమైందా? నువ్వు అనుకుంటుంది వీడు కాదు. నీ కథ ఏంటో వీళ్ళకి నెక్స్ట్ పార్ట్లో చెప్పు.